కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగద్యోనిం నౌమి నారాయణం హరిం. వివిక్తసేవీ లఘ్వాసీ యతవాక్కాయమానసః ధ్యానయోగపరో నిత్యం వైరాగ్యం సముపాశ్రితః. ముందర శ్లోకంలో చెప్పినట్లుగా ఈ మూడు శ్లోకములు కూడా మొత్తం భగవద్గీత సారాన్ని తెలియజేస్తుంది అని చెప్తూ ముందర శ్లోకాలలో విశుద్ధయ అంటే ఇక్కడ శుద్ధయ అని చెప్పకుండా విశుద్ధయ అని చెప్పడం వలన చాలా ఎక్కువగా శుద్ధంగా ఉండాలని, ఇంకా అత్యంత నిర్మలమైనటువంటి అద్దంలో ముఖం స్పష్టంగా గోచరించినట్లుగా శుద్ధంగా ఉండాలని, ధృత్య అంటే మనసు సామాన్యంగా లొంగదు, దాన్ని జయించడానికి నిగ్రహించడానికి ఎంతో ధైర్యం అవసరము అని చెప్తూ, ఇంకా ఇక్కడ వివిక్త సేవి అంటే ఏకాంత స్థలంలో నివసించాలి, లేక లేకపోతే గృహంలోనే ధ్యానానికి ప్రతిబంధం లేనటువంటి ఒకానొక గదిని ఏర్పాటు చేసుకుని అందులో బ్రహ్మనిష్ఠాదులు జరుపుకోవచ్చుట. సాధన దశలో బహుజన మధ్యంలో ఉండినట్లయితే మనస్సుకి కొంచెం విక్షేపం కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఏకాంతంగా ధ్యానాదులని పరిశీలించాలని చెప్పబడుతుంది. ఇంకా ఇక్కడ లఘ్వాసి అని చెప్పబడింది. అంటే మితాహారం తీసుకోవాలి. అధికంగా భుజించడం వలన ఆరోగ్యం చెడిపోవడమే కాకుండా ధ్యానం కూడా సరిగ్గా జరగదు. శరీరం ఎంత తేలిగ్గా ఉంటే అంత మంచిది. అయితే కేవలం శుష్క ఉపవాసాదులు ఏ ఏమాత్రమూ పనికిరావు. అంటే శుష్కించి శుష్కించిపోవడం, ఉపవాసాలు చేయడం పనికిరాదు. యుక్తాహార విహారుడై ఉండవలనంటే ఎంతవరకు ఆహారం అవసరమో అంతవరకు తీసుకోవాలి. సాధకుడు ఆహార విషయంలో చాలా జాగరూకతతో ఉండాలి. ఆహారం వల్లనే శరీరము మనస్సు ఏర్పడుతున్నాయి కాబట్టి ధ్యానానుకూలంగా సాత్విక మితాహారాన్నే సేవించాలి. ఆధ్యాత్మిక సాధన రూపమైనటువంటి సాధనానికి ఆహార నియమం ఒక పునాది లాంటిది కనుక దాని విషయమే చాలా జాగ్రత్త వహించాలి. ఇంతకు ముందర గీతలో భగవానుడు దాని గురించి చాలాసార్లు హెచ్చరించారు. ఇప్పుడు గీత పరిసమాప్తమవుతున్నందువలన తిరిగి జ్ఞాపకం చేస్తున్నారు. గీతలోని ఏడు వందల ఒక్క శ్లోకములు, కొన్ని చోట్ల ఏడు వందల శ్లోకములు అని చెప్తారు. సారము మూడు శ్లోకాలలో ఇక్కడ చెప్పబడుతుంది. ఆ శ్లోకాలందు చేర్చబడేటువంటి అంశాలు ఆహార సంయమాదులు ఎంత ప్రధానమైనవో తెలుసుకోవచ్చు. కనుక ఆహార విషయమే జాగ్రత్త వహించడం చాలా మంచిది అని చెప్తున్నారు. అలాగే యత వాక్కాయ మనసః అంటే వాక్కుని శరీరాన్ని మనస్సుని అదుపులో ఉంచుకోవాలి. మదపుటేనుగుని మామిడివాడు అంకుశంతో స్వాధీనపరుచుకున్నట్లుగా సాధకుడు భక్తి జ్ఞానాదుల చేత వివేకం చేత మూడింటిని పైన చెప్పబడినటువంటి మూడు విషయాల్ని తన అధీనంలో ఉంచుకోవాలి. తను చెప్పినట్లు అది నడుచుకోవాలే కానీ అది చెప్పినట్లు తాను నడవకూడదు. అలాగే ధ్యాన యోగ పరుహ అంటే నిత్యము ఒకప్పుడు ధ్యానశీలుడే దైవచింతనాపరుడే, మరి ఒకప్పుడు దృశ్య విషయాదుల్లో విచ్చలవిడిగా తిరగడం రెండూ కూడా ఉండకుండగా ఏది రెండు సమానంగా ఉండాలి.
ఇట్టి స్థితి ప్రారంభ దశలో సాధ్యం కాకపోయినప్పటికీ అభ్యాసంతో చక్కటి క్రమంగా అవన్నీ కూడా సిద్ధిస్తాయి. ధ్యానం నుండి బయటకు వచ్చినప్పుడు కూడా ఆ ధ్యాన కాలస్థ ప్రశాంత సాత్విక వాతావరణాన్ని కాపాడుకుంటూ ఉండాలి. జై గురుదత్త.